Hello, welcome to my channel. నేను మీ సువర్ణని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి. ఈరోజు శ్రీరామనవమి. శ్రీరామనవమి సీతమ్మ వారిని కళ్యాణం ఆడిన రోజు. కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఆ ఒక్క వీడియోని నేను మీకు చూపిస్తాను. నా వీడియోలోకి పదండి వెళ్దాం.
కొద్దిగా కొద్దిగా టీ అమ్మా.
కొంచెమే అండి.
జరగండి, వేసాం కొంచెం జరగండి అమ్మా.
ఇలాంటి ఇట్లాంటి
జరగ కొంచెం జరుగు లక్ష్మి, కొంచెం జరుగు లక్ష్మి, జరుగు కొంచెం.
లక్ష్మికి నివాళి
పట్టుకోయండి, పసుపు కుంకుమ వస్తున్నా.
నా జాకెట్ ముక్క ఎవరో పోయి తీసింది. నేను జాకెట్ ముక్క తెస్తే ఎవరు పెట్టారు? మీ మీ
అంతే కదా. బుక్ తెచ్చి అందరు శ్రీరామ్ రాస్తారని. అయిపోయిన తర్వాత జై శ్రీరామ్ అందరూ.
కాదు.
రాస్తారు.
ఎందుకు రాయా?
ఓకే.
సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటన కట్టి నుదుటన కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్ళి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి. సంపంగి నూనెను కురులకు దువ్వి కురులకు దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి సంపంగ వాకిట చుక్కను పెట్టి ఆ చెంపంగ వాకిట చుక్కను పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముడు కళ్యాణము చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి. జానకి దోసిట జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఇరువున మెరిసిన సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
మంగళమని మంగళమని మంగళమనరే అంగనలెల్లరు కూడి మంగళమనరే జయ మంగళమనరే శుభ మంగళమనరే.
వస్తుందిగా పాడు. పిడిగిడి.
సర్గూరి రాజా మంగళం మంగళం మాధవ జయ మంగళం మంగళం. కిటకిటనంబులు పీటపై గజ్జలు నాతర నుండి రామకథను పడగొట్టి అవి రెండు కోవిళ్ళు గుయ్యంగా నవ్వుతూ శ్రీరాముడు నలుగుకొచ్చాడా. మంగళం మంగళం మాధవ జయ మంగళం మంగళం. అందముతో కౌసల్య అయోధ్య నీలంగా మంగళసూత్రము చేయ మర్యాదగా చేయుంచకంసుండు చితమల పడవేసి శృంగారముగా చేసి సీత బిడనేసే. మంగళం మంగళం మాధవ జయ మంగళం మంగళం. ముత్యాలు రతనాలు వైముడు దోసిల్లు సీతమ్మ దోసిట పోసేటప్పుడు భరత శత్రుఘ్నులట వరన్నదమ్ములట భక్తి కొరకు రామ కంగనమిదిగో. మంగళం మంగళం మాధవ జయ మంగళం మంగళం.
పుట్టినింటికి పోయి ఏమి తెచ్చితివి సీత, సిగ్గుపడక నాతో చెప్పరానా. పసుపులు కాటుక పసిడి మొగ్గల చీర మా వారికేముంది మాధవరాజా. మంగళం మంగళం మాధవ జయ మంగళం మంగళం. దండి దాదుల చీర వెండి దాదుల రేవిక దగదగ మెరిసేటి దండి కడము మా వెనక వస్తుంది వెయ్యి ఆవుల మంద మా వారికేముంది మాధవరాజా. మంగళం మంగళం మాధవ జయ మంగళం మంగళం. పంట మూతలు పైన పెరుగుతూ వెరు పైన పాదాలు నలు పైన బసవయ్యకు బంగారు పల్లెరములో బామలిద్దరు గూడి నిలుపుడి దోసిల్లో సోమయ్యకు గోడ మీద బొమ్మ బంగారాల బొమ్మ గోటు దివ్వి వింత పప్పు చేసి జారు పాపడ తల్లి ధరణించుకున్నావా మారాత పుత్రుని మలుపుకున్నావా. మంగళం మంగళం మాధవ జయ మంగళం మంగళం.
అమ్మా అయిపోయిందా? మరి ప్రసాదం తీసుకోండి మీరు.
ఇంకో పాట.